హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఈరోజైతే ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డిష్ని అయితే మీరు స్నాక్ లాగానే కాదండి, బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకోవచ్చు, లేదా డిన్నర్ కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. జస్ట్ ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులోకి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదండి. జస్ట్ టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ హ్యాపీగా తినేస్తారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ రెండు కొంచెం పెద్ద సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పైన పొట్టుని తీసి ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడైతే వీటిని ఇలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ లేదా చేతితో అయినా సరే మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. గరం మసాలా అయితే కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇందులోకి ఎలాంటి స్పైసెస్ అవసరం లేదండి, జస్ట్ ఇవి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి, ఒక చిటికెడంత వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి, కలర్ బాగుంటుంది. నెక్స్ట్ సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనము ఈ మిశ్రమాన్ని జారుగా అంటే పల్చగా కలుపుకోవాలండి. నీళ్ళనైతే ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ చూడండి, ఇంకా థిక్గా ఉంది కదండి. ఇందులో ఈ విధంగా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకొని మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా కలుపుకోవాలన్నమాట బ్యాటర్ని అయితే. చూడండి, ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని ఇప్పుడైతే మనము పక్కన పెట్టుకొని బ్రెడ్ని తీసుకుందాము. ఇక్కడ చూడండి, నేను ఒక బ్రెడ్ని తీసుకున్నానండి. ఇందులో నుంచి ఒక స్లైస్ని తీసుకొని ఫస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి స్టఫింగ్, అందులో నుంచి ఈ సైజులో స్టఫింగ్ తీసుకొని ఈ బ్రెడ్ స్లైస్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నేనైతే ఒక లడ్డు అంత తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా బ్రెడ్ స్లైస్కి చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఇంకొక బ్రెడ్ స్లైస్ని పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకోండి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చాకు తీసుకొని దీన్ని కట్ చేసుకుందాము. ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి, అంటే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు ఈ స్నాక్ అయితే టూ పీసెస్గా వచ్చేస్తుంది చూడండి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని పక్కన పెట్టుకొని ఇదే విధంగా మిగతా బ్రెడ్ని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ అయితే పట్టాయండి. అలాగే ఎనిమిది పీసెస్ వచ్చాయన్నమాట. వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి బ్యాటర్, ఆ బ్యాటర్ని తీసుకొని ఒకసారి ఇలా చక్కగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ స్నాక్ని ఇందులోకి డిప్ చేసుకోవాలి. నాలుగు వైపుల నుంచి చక్కగా కోట్ అయ్యేలా డిప్ చేసుకోవాలన్నమాట. ఇలా డిప్ చేసుకొని ఫోర్క్తో మనము ఈ స్నాక్ని తీసి వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట. అలాగే గ్యాస్ అయితే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనము ఈ బ్రెడ్ని గోధుమ పిండితో కోట్ చేసాం కాబట్టి ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటుంది. అలాగే స్టఫింగ్ కూడా ఫ్లేవర్ఫుల్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే క్రిస్పీగా చక్కగా ఫ్రై అవుతాయండి. ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. మనం వీటిని రెండు వైపుల నుంచి అటు ఇటు తిప్పుకుంటూ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న ఈ స్నాక్ని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి ఫస్ట్ ఒక టిష్యూ పైకి తీసుకొని ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత మనము వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, ఇలా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ రెడీ అండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పలేను కానీ మీరు తిని టేస్ట్ చూస్తే మీకే తెలుస్తుందన్నమాట, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.